పిల్లికి సన్మానం చేసిన ఎలుకలు. ఒక అడవిలో చాలా ఎలుకలు ఉండేవి. అవి అడవంతా హాయిగా తిరుగుతూ దొరికిన ఆహారం తింటూ ఆనందంగా ఉండేవి. అయితే ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కాని ఆ అడవిలోకి కొత్తగా ఒక పిల్లి వచ్చి చేరింది. అది వచ్చినప్పటి నుండి ఎలుకలకు కష్టాలు మొదలయ్యాయి. ఆ పిల్లి రోజు ఎలుకలను తరిమి తరిమి ఇబ్బంది పెడుతోంది. దొరికిన ఎలుకను ఆహారంగా తినేస్తోంది. దాంతో ప్రాణభయంతో ఎలుకలన్నీ బిక్కుబిక్కుమంటూ గడపసాగాయి. ఆ పిల్లి చేష్టలకు విసుగెత్తిపోయిన ఎలుకలన్నీ ఒకరోజు చాటుగా సమావేశం పెట్టుకున్నాయి. ఆ పిల్లి బారి నుండి తప్పించుకోవడం ఎలా అనే విషయంపై చాలాసేపు చర్చించాయి. వాటిలో కాస్త పెద్దదైన ఎలుక ప్రక్కనే ఉన్న బండపైకెక్కి మిగతా ఎలుకలకి ఒక సలహా ఇచ్చింది.
పిల్లి మెడలో ఒక గంట కడితే బావుంటుంది. పిల్లి ఎటువైపు నుంచి వచ్చినా గంట చప్పుడుతో తెలిసిపోతుంది. అప్పుడు మనం వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులకి ఆహారం దొరకక పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది.
పెద్ద ఎలుక ఇచ్చిన సలహా వాటన్నింటికీ బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చర్చించుకున్నాయి. గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బావుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఈ విషయాలపై మాట్లాడుకున్నాయి. ఇంతలో వాటికి అసలు పిల్లికి గంట ఎవరు కడతారు అనే అనుమానం వచ్చింది. ఈ ప్రశ్నకు సమాధానం ఎవ్వరికీ తట్టలేదు. ఇక లాభం లేదని సమావేశం ముగించుకుని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతుండగా వాటిలో ఒక చిట్టెలుక
కుక్కమామతో గంట కట్టిద్దాం
అన్నది వేదిక మీద నుంచి. అదెలాగో అర్థం కాక వెళ్లిపోయే ఎలుకలు కూడా ఆగిపోయి దానికేసి చూశాయి.
అవును, మనం కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకుందాం. ఆ వేడుకల్లో పిల్లిని సన్మానిద్దాం. అతిథిగా కుక్కమామను ఆహ్వానిద్దాం. అతిథితోనే మన శత్రువు మెడలో గంట కట్టిద్దాం.
అంటూ తన ఆలోచన అంతా చెప్పింది చిట్టెలుక. ఆ సలహా నచ్చడంతో అన్నీ కూడా అందుకు అంగీకరించాయి. వెంటనే ఎలుకలన్నీ కుక్కమామను వెంటబెట్టుకుని వెళ్లి కొత్త సంవత్సరం వేడుకలు, ఆ రోజున తనకు చెయ్యబోయే సన్మానం గురించి పిల్లికి చెప్పాయి. కుక్క వచ్చి అలా అడగడంతో పిల్లి కూడా చాలా సంతోషపడి వెంటనే ఒప్పేసుకుంది. ఆ తరువాత కొత్త సంవత్సరం వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో పిల్లికి పెద్ద ఎత్తున సన్మానం కూడా జరిగింది. ఎలుకలు పిల్లిని ఒక్కటే పొగడడం మొదలుపెట్టాయి. పిల్లి చాలా అందంగా ఉంటుందని, దాని మెడలో హారంలా గంట ఉంటే మరింత అందంగా ఉంటుందని రెచ్చగొట్టాయి. ఆ పొగడ్తల మైకంలో పిల్లి సరే అంది. ఎలుకలు పిల్లి మెడలో అతిథి కుక్కమామ చేత గంట కట్టించేశాయి. సంబరాల్లో పిల్లి హోందాగా అటు ఇటు పచార్లు చేసింది. మెడలో హారంలా ఉన్న గంటను చూసుకుని మురిసిపోయింది. గంట చప్పుడు బావుందంటూ ఎలుకలు ఆహా ఓహో అన్నాయి. అలా సంబరం ముగిసింది.
ఆ తరువాత పిల్లి వచ్చే ప్రతిసారి ముందే వినిపించే గంట శబ్దం విని ఎలుకలు వేగంగా కలుగుల్లో దూరిపోయి తమను తాము కాపాడుకునేవి. సమస్య ఆ విధంగా తీరిపోవడంతో కొత్త సంవత్సరంలో ఎలుకలన్నీ సంతోషంగా గడపసాగాయి. సమయానికి తగిన సలహా ఇచ్చిన తెలివైన చిట్టెలుకను మిగిలినవన్నీ ఎంతగానో మెచ్చుకున్నాయి. గాడిద నక్క వేడివేడి బిర్యానీ కథ. ఒక అడవిలో గాడిద నక్క మంచి మిత్రులు. అయితే వాటికి ఎప్పుడూ తినే ఆహారం తిని తిని బోరు కొట్టింది. ఏదైనా కొత్తగా వండుకుని తినాలని కోరిక కలిగింది. ఆ నోట ఈ నోట బిర్యానీ చాలా రుచిగా ఉంటుందని వాటికి తెలిసింది. వెంటనే బిర్యానీ పనిపట్టాలని రెండూ నిర్ణయించుకున్నాయి. అనుకున్నదే తడవుగా గాడిద నక్కలు పట్నానికి వెళ్లి బిర్యానీ తయారు చేయడానికి కావలసిన సరుకులన్నీ కొనుక్కుని తమ స్థావరానికి వచ్చాయి.
మిత్రమా, సరుకుల మూట మోసి మోసి నేను బాగా అలసిపోయాను. బిర్యానీ నువ్వు చేసి పెట్టవా?
అన్నది గాడిద.
దానికేం, నీవు కాసేపు విశ్రాంతి తీసుకో. నేను వేడివేడి బిర్యానీ సిద్ధం చేసి నిన్ను పిలుస్తాను
అన్నది వంటలలో కాస్త ప్రావీణ్యం ఉన్న నక్క. వెంటనే పొయ్యి అంటించింది. దానిమీద పెద్ద గిన్నె పెట్టి బిర్యానీ తయారు చేయడం మొదలుపెట్టింది. బిర్యానీ ఏమీ క్షణాలలో అయిపోయేది కాదు కదా, కానీ గాడిదకు తినాలనే ఆతృత ఎక్కువైంది.
బిర్యానీ తయారైందా
అని అడిగింది.
బియ్యం ఇంకా ఉడకలేదు, తయారైతే నేను చెబుతానుగా
అని సమాధానం ఇచ్చింది నక్క. అక్కడికే నక్క ఎంతో వేగంగా వంట పూర్తి చేసే పనిలో ఉన్న గాడిద మాత్రం మాటిమాటికి
తయారైందా తయారైందా
అని అడుగుతూనే ఉంది. చివరిగా మసాలా దినుసులు కూడా దట్టించడంతో అడవంతా బిర్యానీ వాసనతో గుమగుమలాడిపోసాగింది.
మిత్రమా, వాసనకు నా నాలుక పీకేస్తుంది. ఇప్పటికైనా తయారైందా లేదా?
అన్నది గాడిద.
అయింది కానీ
అని నక్క ఇంకా మాట పూర్తి చేయకముందే తినాలన్న ఆతృతతో బిర్యానీ గిన్నెలో నోరు పెట్టింది గాడిద. అంతే, ఒక్కసారిగా దాని మూతికాలి బాధను భరించలేక అరుచుకుంటూ అటు ఇటు గెంతులు వేసింది. గాడిద కాస్త నెమ్మదించిన తర్వాత నక్క ఒక్కతే హాయిగా బిర్యానీ తింటూ ఇలా అన్నది.
అయ్యింది కానీ చల్లారలేదు అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేసావు మిత్రమా?
పాపం గాడిద తొందరపాటు కారణంగా తనకు ఎంతో ఇష్టమైన బిర్యానీ తినలేకపోగా మూతి కాలడంతో మరో రెండు రోజుల పాటు పస్తులు ఉండవలసి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఏ విషయంలోనైనా ఓపిక లేకుండా తొందరపడడం మంచిది కాదు.
నక్క కొంగ ఎత్తుకు పై ఎత్తు. ఒకానొక అడవిలో నక్క కొంగ మంచి మిత్రులుగా మెలిగేవారు. ఒకరోజు నక్క తన మిత్రుడైన కొంగను భోజనానికి ఆహ్వానించింది.
మిత్రమా, నీవు తప్పకుండా రావాలి, నీకిష్టమైనది చేసి పెడతాను
అంటూ మరీ మరీ చెప్పింది.
నీవు మరీ అన్నిసార్లు చెప్పాలా? నేను ఖచ్చితంగా వస్తాను. మనం తింటూ కబుర్లు చెప్పుకుంటూ హాయిగా గడుపుదాం
అని కొంగ సంతోషంగా ఒప్పుకుంది. సాయంత్రం నక్క భోజనం తయారు చేయడం మొదలుపెట్టింది. నక్కకు అత్యాశ ఎక్కువ. కొంగను భోజనానికైతే పిలిచింది కాని అది ఎక్కువ తినేస్తుందేమో అని భయం పట్టుకుంది. తీవ్రంగా ఆలోచించి ఒక పథకం సిద్ధం చేసుకుంది. అనుకున్న సమయానికి కొంగ నక్క ఇంటికి వచ్చింది.
అబ్బా, గుమగుమల వాసనలు వస్తున్నాయి. వెంటనే తినేయాలని నోరూరుతుంది
అంది కొంగ.
ఒక్క క్షణం ఆగు మిత్రమా, వెంటనే సిద్ధం చేస్తాను
అని నక్క హడావుడి చేసింది. ఇద్దరు మిత్రులు భోజనానికి రెడీ అయ్యారు. నక్క ఇద్దరికీ భోజనం చదునైన పళ్ళాలలో పెట్టింది. పళ్ళెం అలా చదునుగా ఉండడంతో కొంగ తన పొడవైన ముక్కుతో తినలేకపోయింది. పాపం ఏదో కష్టపడుతూ కొంచెం కొంచెం ప్రయత్నించినా అస్సలు సాధ్యపడలేదు. నక్క మటుకు పళ్ళెం నాక్కుని నాక్కుని మొత్తం తినేసింది. కొంగ నిరాశగా ఆకలితోనే ఇంటికి వెళ్లిపోయింది. కొంగ భోజనం కూడా తనకే మిగిలిపోయినందుకు నక్క చాలా ఆనందపడింది. కొన్ని రోజులు గడిచాయి. ఈసారి కొంగ నక్కని భోజనానికి పిలిచింది.
నేను నీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నాను, తప్పకుండా వస్తాను
అని నక్క మాట ఇచ్చింది. అనుకున్న సమయానికంటే ముందే నక్క కొంగ ఇంటికి వెళ్ళింది.
ఆహా, ఇల్లు వంట సువాసనలతో గుమగుమలాడిపోతుంది. ఇక ఆగడం నా వల్ల కాదు, తొందరగా తినేద్దాం రామిత్రమా
అంటూ హడావుడి చేసింది.
తొందరపడకు, సిద్ధం చేయనియ్యి
అని కొంగ తను చేసిన ఆహారాన్ని రెండు కూజాలలో ఉంచింది. కూజా మెడ పొడుగ్గా ఉండడంతో అందులోకి తలపట్టక నక్క తినలేకపోయింది. కాని కొంగ మటుకు తన పొడవైన ముక్కు కూజాలోకి ముంచుకుని హాయిగా అంతా లాగించేసింది. తినడానికి ఎంత ప్రయత్నించినా సాధ్యపడక ఆ రోజు నక్క ఆకలితో ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తామో వారు మనతో అలాగే ఉంటారు. మాయదారి నక్క. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. నక్క జిత్తుల గురించి తెలిసిన జంతువులన్నీ దాని కంటపడకుండా తప్పించుకుని తిరగసాగాయి.
ఏంటో, ఇది వరకు తినడానికి బోలెడు దొరికేది, ఈ మధ్యన ఒక్కటే కనిపించడం లేదు. జంతువులన్నీ ఏ అడవిలో ఉన్నాయో లేక ఎటైనా వెళ్ళిపోయాయో అర్థం కావడం లేదు
అనుకుంటూ అది ఆకులు అలములు తింటూ ఎలాగోలా బతకసాగింది. ఒకరోజు నీరసంతో నడవలేక నడవలేక ఆహారం కోసం వెతుకుతున్న నక్కకు పిల్లి ఎదురై ఇలా అంది.
ఎలా ఉన్నావు మిత్రమా?
ఇంత ఇలా బక్క చిక్కిన నన్ను చూసి కూడా ఎలా ఉన్నావని అడుగుతున్నావు. నీకు కంటి చూపు మందగించినట్టుంది. సరేలే, చెబుతాను విను. కడుపు నిండా తిండి తిని నెలలు గడిచాయి
అని తన పరిస్థితినంతా చెప్పుకుని బాధపడింది. పిల్లికి నక్క మీద చాలా జాలేసింది.
అలా అయితే నాతో రా, ఇక్కడికి దగ్గరలో ఒక ఇంట మంచి విందు జరుగుతుంది. ఎవరికంటా పడకుండా ఆ ఇంట్లో దూరి కావాల్సినంత తిని గుట్టు చప్పుడు కాకుండా బయటపడదాం.
విందు భోజనం అంటున్నావు, నోరూరుతోంది. పద పద
అని తొందర చేసింది నక్క. రెండూ విందు జరిగే ఇంటికి చేరుకున్నాయి. కిటికీలోంచి లోపలకు చూశాయి.
ఆహా, ఎన్ని రకాల పదార్థాలు!
వాటిని చూస్తూనే నక్క ఎంతో ఆనందపడింది. రెండూ కిటికీలోంచి చప్పుడు చేయకుండా నెమ్మదిగా లోపలకు దూరాయి. పిల్లి ఒక్కొక్క పదార్థాన్ని కొంచెం కొంచెంగా తింటుంటే నక్క మాత్రం లొట్టలు వేసుకుంటూ లాగించసాగింది. ఇంతలో ఎవరో వస్తున్న అలికిడి కావడంతో చిన్న శబ్దాన్ని కూడా పసిగట్టగల పిల్లి చెంగున కిటికీలోంచి దూకి బయటపడింది. ఆలస్యంగా తేరుకున్న నక్క ప్రయత్నించినప్పటికీ అది కిటికీలోంచి బయటకు రాలేకపోయింది. ఇంతలో ఆ ఇంటి ఆవిడ అక్కడకు రావడంతో ఓ ఉపాయం ఆలోచించి గుడ్లు తేలేసి చచ్చినట్లు నటించింది. ఆ నక్కను చూడగానే ఆవిడ కంగారుగా
అమ్మో నక్క, ఇంట్లోకి నక్క వచ్చింది, రండి రండి
అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపు వింటూనే ఆమె భర్త పెద్ద కర్ర తీసుకుని అక్కడకు పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అయ్యయ్యో, ఆ నక్కేదో ఇక్కడికి వచ్చి చచ్చినట్టుంది, దాన్ని తీసుకుని వెళ్లి ఊరవతల పడేయండి.
అన్నది ఆవిడ కాస్త జాలిగా. తరచూ ఆ ఊరి వాళ్ళ పంట పొలాలను నాశనం చేసే జిత్తులు మారి నక్క గురించి బాగా తెలిసిన ఆమె భర్త, ఆ మాయదారి నక్క నిజంగా చచ్చిపడుందో లేక నాటకం ఆడుతుందో ఇప్పుడు తెలిసిపోతుంది చూడు అని దుడ్డుకర్రతో బాదడం మొదలుపెట్టాడు. అప్పటికే దెబ్బలను కొద్దిసేపు భరించిన నక్క ఇక తట్టుకోవడం తన వల్ల కాకపోవడంతో లబోదిబోమని అరుచుకుంటూ అడవిలోకి వేగంగా పరుగు తీసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు అనువుగాని చోట ప్రవేశించకపోవడమే మంచిది.